జర్దా, పాన్, కిల్లి ఇవి నమిలి ఎక్కడ పడితే అక్కడ పా ఊయటం అనేది ఒక ప్రధాన సమస్య అంతకుముందు తెలుగు రాష్ట్రాల్లో. ఎప్పుడైతే రెండు వేల పదకొండులో కఠినమైన చట్టాలు తీసుకురావడంతో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సమస్య అనేది నైంటీ పర్సెంట్ పైగా తీరిపోయింది. ఇప్పుడు మనకి ఎక్కడ బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, విడిగా ఏ ప్రాంతాలు కూడా అపరిశుభ్రంగా లేవు. కాకపోతే ఇప్పుడు దాకా కూడా ఇంకా పశ్చిమ బెంగాల్ రాష్ట్రం ఇంకా మేలుకోలేదనుకుంటా. ఈ మధ్య కాలంలో పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ ఏదైతే మమతా బెనర్జీ గారి గవర్నమెంట్ ఉందో, పాన్, కిల్లి, జర్దాల్ లాంటి నమిలి బహిరంగ ప్రదేశాల్లో ఊస్తే వారికి విపరీతమైన, అంటే అతి దారుణమైన సుంకం, అంటే ఫైన్ వేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, లేకపోతే కేసులు రిజిస్టర్ చేయమని ఆదేశాలు వచ్చినాయి. మరీ ముఖ్యంగా నార్త్ సైడ్ అయితే అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది, బహిరంగ ప్లేసుల్లో పాన్ ఊయటం అనేది. ఇప్పుడు వాళ్ళు అంతకుముందు ఈ రూల్స్ పశ్చిమ బెంగాల్లో ఉన్నప్పటికీ ఇప్పుడు ఇంకా కఠినతరంగా అమలు చేయనున్నట్లు గవర్నమెంట్ జీవోని జారీ చేయడానికి రెడీ అయింది.